Prajwal Seeds.
Prajwal Seeds తరపున రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు ఏం పేరు సార్ మీది?
నా పేరు శ్యామరావు,
మీరు ఏ విత్తనం వేశారు?
ఇరిగే శ్యామరావు.
Prajwal seeds company triple R వేశారా?
వేసాం, రెండు ఎకరాలు వేసాం.
ఎన్ని ఎకరాలు వేశారు? రెండు ఎకరాలు వేశారు. ఎలా ఉందండి ఈ విత్తనం?
మంచిగా ఉంది,
మీరు ఇంకా వేరే విత్తనాలు ఏమన్నా ఇంతకు ముందు వేసుంటారు కదా, దాంతో పాటు ఈ త్రిబుల్ ఆర్ పోల్చుకుంటే ఎలా ఉంది?
వేసినాం. ఇది బాగా కాయ పొడుగుంది, చెట్టు బాగా పెరిగి ఎదిగింది, నా ఎత్తు పెరిగింది.
చెట్టు ఎంతవరకు ఎత్తుంది? ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది మీది ఇప్పుడు?
నలభై క్వింటాలు అసలు
నలభై క్వింటాలు దిగుబడి వస్తుందా?
దిగుబడి మొదటి కోత.
ఇప్పుడు మొదటి కోత ఇది ఎన్ని క్వింటాలు అవుద్ది? ఇది
ఏదో ముప్పై ముప్పై ఐదు అవుతుంది, అది నలభై నలభై క్వింటాలు తక్కువనైతే కాదు.
ముప్పై ముప్పై ఐదు క్వింటాలు అవుతుంది. నలభై క్వింటాల వరకు వస్తుంది. మళ్ళీ ఇంత ఇంత ఉందా మీ చేలో?
ఇంత
ఉంది. ఈ విత్తనానికి తేడా ఏంటంటారు? మిగతా వాటికి దీనికి తేడా ఏంటి?
తేడా అంటే కాయ పొడుగుంది, అది కొద్ది చిన్నగా ఉన్నది.
మరి చెట్టు కాపు కానీ ఏమైనా తేడా ఉన్నాయా?
కాపు అంటే కాపు ఏం తేడా లేదు, కాపు బాగానే.
కాపు బాగానే ఉంది. మరి రోగాలను ఎలా తట్టుకుంది ఏంటి చెట్టు చెప్పండి ఒకసారి.
రోగాలు రోగాలను తట్టుకుంది, మంచిగా నల్లింది,
నల్లిని కానీ అన్నిటిని. వైరస్ ఉందా మీ చేలో?
వైరస్ లేదు లేదు,
లేదు. మీరు పొలానికి మందు కొట్టించేసి అన్ని మందులు కొట్టించేస్తారా?
అన్నీ కొడతాం.
మీరు చేసేలాగా లేరు కాబట్టి ఎవరితో కూలీలతో కొట్టిస్తారా ఏంటి?
ఏ మేమే కొడతాం, ఇంకో మేమే కొడతాం,
మీరే కొడతారా? ఆహా. మీరు ఏమన్నా ఇంకొకరు నమ్మరు, మందులు తీసుకొచ్చుకొని మీరు కొట్టేస్తారా?
ఇంకోలా నమ్మం నమ్మం, మేమే కొడతాం మేమే కొడతాం.
ఇంకా ఇది కాయ కలరు కనుక ఇంతకుముందు మీరు ఇది అమ్మారా? ఇది మొదటి సంవత్సరమా?
ఇది మొదటి కోతే, మొదటి ఇది మొదటి సంవత్సరం.
మొదటి సంవత్సరం. ఇది ఎవరన్నా బేరగాళ్ళు వచ్చారా చూసారా? కొనుగోలుదారులు
ఆ చిల్లు పోతానికి ఏడు కాలేదంటే పోయేసరి పోయింది, తయారు కాలేదంటే ఆగారు.
తయారు కాలేదనేసరికి ఆగారా? Okay okay. ఇప్పుడు ఈ విత్తనం వేసుకో తగ్గ విత్తనమేనా?
వేసుకోవచ్చు, రైతులందరూ వేసుకోవచ్చు.
రైతులందరూ కూడా వేసుకోవచ్చు. అటు చూసి చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోట
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుండి వేస్తున్నాం, కానీ ఏడే ఇది కొత్తగా పెట్టినాం సీడ్.
చేస్తున్నారు? ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తోటలు వేస్తున్నారు.
ముప్పై సంవత్సరాలు తోట తోట
ఈ విత్తనం పెట్టింది ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరమే మంచిగా ఉన్నది, బాగానే ఉంది బాగానే ఉన్నది.
ఎలా ఉంది డిఫరెన్స్? ఇది బాగుందని చెప్పొచ్చా? వచ్చే సంవత్సరం ఏ విత్తనం వేస్తారు?
వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే వేస్తాం మేము.
ఈ త్రిబుల్ ఆర్ వేస్తారా? ఎన్ని ఎకరాలు వేస్తారు?
మేము నాలుగు ఎకరాలు వేస్తాము.
ఇదే పెడతావా?
ఇదే పని
రైతులందరూ కూడా వేసుకోదగ్గదేనా?
వేసుకోదగ్గ
వైరస్ తట్టుకుందా?
వైరస్ తట్టుకుంది, బొబ్బరి
బొబ్బర్ లేదు. ఓకే. తెల్లగా ఎట్లుంది?
తక్కువనే ఉన్నది.
తక్కువనే ఉందా? ఇది ఏ ఊరన్నావు? ఇది మల్లక్కపేట, పరకాల మండలం, మల్లక్కపేట.
ఇది మలకపేట, మలకపేట పరకాల మండలం, మలకపేట మలకపేట మలకపేట.
రైతులందరూ వేసుకోవచ్చు అంటాం.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు, రైతులందరూ వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
చెప్పు గట్టిగా చెప్పు, రైతులందరికీ చూసి వేసుకోవచ్చు. చూడండి రైతు సోదరులందరూ గమనించి, ఈయన రైతు చెప్పినట్లుగానే త్రిబుల్ ఆర్ వెరైటీ వేశారు.
అదే.
ఇక్కడ దిగుబడి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇదే విధంగా అందరూ కూడా మంచి ఈ విత్తనం సెలెక్ట్ చేసుకొని వేసి మంచి దిగుబడి పొందుతారని మేము కూడా ఆశిస్తున్నాం.
Prajwal Seeds.